Praise the Lord. విమోచన ప్రణాళిక. దేవుడు ఆదాము అవ్వలను తన పోలికలో చేసెను. దేవుడు వారికి మహిమ శరీరాలను ఇచ్చాడు. వారికి సిగ్గు అనేది తెలియదు. వారు మహిమతో కప్పబడి ఉన్నారు. వారు సాతాను చెప్పిన అబద్ధాన్ని నమ్మి పాపము చేసి సిగ్గు ఎరిగిన వారై చెట్ల చాటున దాంకున్నారు. దేవుడు వారు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తముగా గొర్రెపిల్లను చంపి రక్తం కార్చున్న గొర్రె చర్మాన్ని తొడిగించి ఏదెను తోట నుండి పంపివేశాడు. అప్పటి నుండి సమస్త మానవాళి సాతాన్ పాపానికి దాసులై సాతానికి బందీలై ఉన్నారు. అందుకే దేవుడు గొర్రెల మేకల రక్తం పాపాన్ని కప్పదు కానీ పాపం నుంచి విమోచించలేదు. అందుకే ఆత్మగా ఉన్న దేవుడు శరీర రూపంగా యేసుక్రీస్తుగా దిగి వచ్చి మన ప్రతి పాపం నుండి విమోచించాడు. ఈ కడవరి కాల వర్తమానముతో ఆయన ఆత్మ ఈ కడవరి కాల వర్తమానముతో శుద్ధీకరించబడి ఆ వాక్య ప్రకారంగా జీవించినప్పుడు ఆయన ఆత్మను మనకిచ్చి మన శరీరాలను మర్త్యత నుండి అమర్త్యతకు మారుస్తారు. God bless you all.
సంతోషం.